ఆగస్టు 8వ తేదీన హీరో నాగచైతన్య శోభిత నిశ్చితార్థం వైభవంగా జరిగిన విషయం అందరికీ తెలిసిందే. పలువురు ప్రముఖులు ఈ నిశ్చితార్థానికి హాజరయ్యారు. నిశ్చితార్థం ఫోటోలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి. అయితే ఈ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత శోభిత గురించి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో చర్చించుకుంటున్నారు. అయితే ఆమె సొంతూరు ఎక్కడ, ఆమె ఎవరు అనే విషయాలను నెట్లో సెర్చ్ చేస్తున్నారు. అయితే ఆమెది గుంటూరు జిల్లా తెనాలి. తెనాలిలో పుట్టి పెరిగిన శోభిత ఆ తర్వాత కుటుంబం ముంబైలో స్థిరపడడంతో అక్కడే ఉండిపోయినట్టు తెలుస్తోంది. వీరి ఎంగేజ్మెంట్ అయిన తర్వాత చాలా విషయాలను బయటకు తీస్తున్నారు నెటిజన్లు. చైతన్యని కూడా విమర్శిస్తున్నారు. 2 సంవత్సరాలు సామ్ని ఫాలో చేసి తనతో ఉన్న ఫొటోస్ని ఉంచి సింపతి కార్డ్ ప్లే చేసి అంతా సర్దుకున్నాక ఎంగేజ్మెంట్ రోజు సమంతని అన్ఫాలో చేసి ఫొటోస్ అన్నీ డిలీట్ చేశావు, శామ్ లైఫ్ని నువ్వు పాడు చేశావంటూ కామెంట్స్ చేస్తున్నారు. సమంతతో విడాకుల ముందే శోభిత నాగచైతన్య ఇంటి దగ్గర కనిపించింది. నీ రెస్టారెంట్ పేరు కూడా షోయు అని పెట్టావు, అంటే శోభితాలో షో కలిసేలా పెట్టావు. 2022లోనే మీ ఇద్దరు వెకేషన్ ఫొటోస్ బయటకు వచ్చాయి. అప్పుడు అవన్నీ అర్థం కాక సామ్ని అందరూ తప్పుపట్టారు. నువ్వు సమంతాని మోసం చేశావంటూ రకరకాలుగా కామెంట్ చేస్తున్నారు నెటిజన్స్. ఈ విషయంలో ఎంత నిజముందో తెలియదు కానీ ఇప్పుడు సమంతకే ఎక్కువ అన్యాయం జరిగిందనే భావన అందరికీ వచ్చేసిందని చెప్పవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.